తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అంటే 12 రాశుల వారికి సంబంధించి విషయాల గురించి తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు జూన్ మంత్లో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
గణానాం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. మాసఫలాలు కార్యక్రమానికి జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మరి స్వాగతం. అయితే 1వ తారీఖున వృషభంలోకి బుధగ్రహ సంచారం నడుస్తుంది ఈ మాసంలో. 2వ తారీఖున కుజుడు మేషంలోకి సంచారం చేయబోతున్నాడు. 13వ తారీఖున శుక్రుడు మిథున రాశిలోకి, 15వ తారీఖున చూసినట్లయితే రవి మిథునంలోకి కూడా ప్రవేశం చేయబోతున్నారు. అదేవిధంగా అదే 15వ తారీఖున బుధుడు కూడా మిథున రాశిలోకి, అంటే ఈ యొక్క మిథునంలోకి 15వ తారీఖున రవి బుధులు కూడా ప్రవేశించబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఏ విధంగా ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశుల వారికి మార్పులు, చేర్పులు, యోగాలు, శుభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. మరి
అమ్మ, జూన్ మాసంలో అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అలానే వీళ్ళకి ఎలాంటి పరిహారం చేసుకుంటే ఈ నెలలో కొంచెం మంచిగా ఉంటుందంటారు?
పరిహారాలు ఏం చేసుకోవాలనే ముందు మిథున రాశిలో ఉన్నటువంటి ఈ జూన్ నెలలో నక్షత్రాల గురించి మాట్లాడుకుందాం. మృగశిర 3, 4 పాదాలు. ఆ తర్వాత చూసినట్లయితే ఆరుద్ర నక్షత్రం, తర్వాత నక్షత్రం ఏమిటంటే పునర్వసు, ప్రథమ, ద్వితీయ, తృతీయ. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్రాల వారికి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే కనుక మాస ఫలాల్లో ఈ రాశిలోకి నెల మధ్య భాగంలో గబగబా రవి వచ్చేస్తున్నాడు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక శుక్రుడు వస్తున్నాడు. ఆ తర్వాత బుధుడు కూడా వచ్చేస్తున్నాడు. ముగ్గురు వస్తున్నారు. మిథున రాశి వారికి చుట్టాలు ముగ్గురు వస్తున్నారు. రాశ్యాధిపతి కాకుండా ఇంకొక ఇద్దరు బంధువులు వస్తున్నారు. సరే, ఎలా ఉండబోతోందనే విషయాన్ని మనం ఇక్కడ చర్చించుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే అర్ధాష్టమ కేతు కనిపిస్తున్నాడు. అదేవిధంగా నవమంలో చూస్తే శని భగవానుడు, దశమంలో చూస్తే చంద్ర, రాహు, కుజులు. తర్వాత ఏకాదశ ద్వాదశంలో చూసినట్లయితే రవి, గురు, శుక్ర, బుధ.
ఇవన్నీ కూడా గోచార రీత్యా ఈ గ్రహాల యొక్క గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాలలో వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నాం, బాగుంది అనుకుని చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. కానీ ఈ నెల శుభ అశుభ మిశ్రమంగా కనిపిస్తుంది మిథున రాశి వారికి. దాని వలన ఏంటంటే కనుక ఆదాయం వస్తుందా అంటే అద్భుతమైనటువంటి ఆదాయం, ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. కారణం వ్యయంలో ఉన్నటువంటి రవి, గురు, శుక్రుడు, బుధుడు నలుగురు వ్యయంలో ఉన్నారు. వీళ్ళు మారినప్పటికీ కూడా వ్యయంలో గురుడు వెళ్ళిపోయాడు. అందువల్ల కొంచెం జాగ్రత్తగానే ఖర్చు అనేది ఎప్పుడు కూడా మనము ఏ రంగంలో ఉన్నా, రాజకీయంగా ఉన్నా, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, సినీ టీవీ కళాకారులైనా, లేకపోతే పాత్రికేయ మిత్రులైనా, ఖర్చు అనేది మొట్టమొదటి నుంచి మనం కొంచెం ప్రణాళికాబద్ధంగా ఖర్చు పెట్టడం అనేది ఈ నెల ఫస్ట్ నుంచే మొదలు పెట్టేసుకుందాం. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఊహించని విధముగా అనుకోని పరిస్థితుల్లో బ్రహ్మాండమైన గౌరవాలు వచ్చేస్తాయి. అంటే మిథున రాశి వారికి ఎలా అంటే కనుక మనకి పై అధికారులు అయి ఉండొచ్చు, లేకపోతే మన మిత్రులు అయి ఉండొచ్చు, మన బంధువులు అయి ఉండొచ్చు.
మిథున రాశి వారికి ఇంకా.
అద్భుతమైనటువంటి పరిచయాలు చేసి వాళ్ళకి మన పట్ల గౌరవం అవతల వాళ్ళకి పెరిగేలాగా మనకి ఓ సన్మానం లాంటివి చేయొచ్చు. లేకపోతే మనకి ఊహకి అందనటువంటి గౌరవాలు దక్కేటటువంటి నెల. అందువల్ల ఎక్కువ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆనందంగా ఉత్సాహంగా పరిస్థితుల్ని సంతోషంగా మీరు ఏం చేయాలంటే కనుక అభివృద్ధి చేసుకోండి.
అలానే అమ్మ, వీళ్ళు ఆర్థికంగా జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందంటారు? అలానే వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందమ్మా?
అంటే ఇప్పుడు వ్యాపార పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ బాగుందమ్మా. అంటే ఏంటంటే అనవసరమైన ఖర్చుల విషయం ఒక్కటి నేను మీరు నియంత్రించుకుంటే ఆదాయ వ్యయాల్ని బ్రహ్మాండంగా దాటేయచ్చు.
జాగ్రత్తగా ఇంకా.
బంధుమిత్రులు రాకలు పోకలు బాగుంటాయండోయ్, అందువల్ల రెడీగా ఉండండి. బంధువులు మిత్రులు మంచిగా వస్తారు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మరి అన్నీ మనం అది కష్టాలు కాదు కదా, అన్నీ శుభాలు చెప్పుకోవాలి.
అవును.
శుభాల్లో ఈ ఒక్కునివి మంచికి శుభాలు అనమాట. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో మానసికంగా కొంచెం గందరగోళానికి పోతారమ్మా. అంటే మనము మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అంటూ ఉంటాం కదా, మనకారకుడు ఈ చంద్రుడు.
అవును.
ఆయన వలన కొంచెం మనోధైర్యం తగ్గుతుంది. అందువల్ల మిమ్మల్ని మీరు ట్యూన్ చేసుకోండి.
మీ డిసిప్లిన్, మీ డెడికేషన్, మీ డిటర్మినేషన్ మీకు శ్రీరామ రక్షగా పనికొస్తుంది. అందువలన రాముల వారి నక్షత్రం కూడా, పునర్వసు నక్షత్రం కూడా మిథునంలోనే ఉంది. అందువల్ల ఏ విషయానికి కృంగిపోకండి, ధైర్యంగా ఎదుర్కోండి. ధైర్యే సాహసే లక్ష్మీ అన్నారు. అందువల్ల అంతటి చక్కని లక్ష్మీ కటాక్షం మీరు ధైర్యంగా ఉంటే వస్తుంది. అంతేగాని ఎవరో వచ్చి మనకి చెయ్యి అందిస్తారని చూడకండి, మిమ్మల్ని మీరే ట్యూన్ చేసుకోండి.
అలానమ్మా, ఇప్పుడు వివాహం విషయానికి వస్తే ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందమ్మా మిథున రాశి వారికి సంబంధించి?
మిథున రాశి వారికి వివాహాది శుభకార్యాలు కూడా కొన్ని విషయాల్లో కొన్నేమో ఎక్కువ ప్రయత్నం చేసాం, వాళ్ళు ఏం మాట్లాడలేదు, వాళ్ళే ఫోన్ చేసి మాకు ఓకేనండి, మరి ఏమిటి మరి ఆగస్టులో చూద్దామా మరి చేద్దామా అని అడుగుతారు. అదే చాలా ఆశ్చర్యం. దానికి ఏమిటి వీళ్ళే ఆశ్చర్యపోతారనమాట. అదేవిధంగా కొంతమంది కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక అంతవరకు మనం ఎంత ప్రయత్నించినా మాట్లాడిన వాళ్ళు ఎవరి ద్వారా కబురు పంపించడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా సరే మనకి భూములు లాంటివి లేకపోతే ఏదైనా అమ్మాలి కొనాలి అనేటటువంటి పరిస్థితులు ఉంటాయి కదా, అలాంటి క్రయ విక్రయాలకి సంబంధించిన పనులు జరుగుతాయి ఈ మాసంలో. అదేవిధంగా విద్యార్థులు మనకన్నా గొప్పవాళ్ళని చూసుకొని వాళ్ళ మార్గదర్శకత్వం తీసుకోవాలి, వాళ్ళని కలవాలి, నేను అలా చదువుతాను అని ఒక మంచి మంచి నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. అది తల్లిదండ్రులకి, గురువులకి, ఆ పిల్లలకి, ఆ పెద్దవాళ్ళకి అందరికీ ఆనందమైనటువంటి వార్త.
అలానమ్మా, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందమ్మా రిజల్ట్ అనేది వాళ్ళకి?
అంటే కాస్తంత 50-50గానే ఉంటుందమ్మా. అంత ఎక్సలెంట్ అని చెప్పలేము, అలా అనేసి జరగవని చెప్పలేము, అలా అలా ఉంది అంతే. ఏమిటంటే కనుక కొన్ని కొన్ని విషయాలు గోవా ముందుకు జరగవు కదా, అలాగే ఒక జరిగితే ముందుకు జరిగితే హ్యాపీ అయిపోతాము.
అవును.
కానీ ఏంటంటే 50% లాభాల్లో ఉన్నాము ప్రతి విషయంలో, 50% ఆలోచనాత్మకంగా ఉంది.
అంటే ఈ రాశి వారికి జూన్ నెలలో ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారమ్మా మీరు?
ముఖ్యంగా చూసినట్లయితే కనుక మిథునంలోకి బుధుడు వస్తున్నాడు, ఆ తర్వాత చూస్తేనేమో రవి, ఆ తర్వాత శుక్రుడు, వీళ్ళందరూ కూడా రాబోతున్నారు. కాబట్టి లక్ష్మీనారాయణని పూజించడం, లక్ష్మీనారాయణకు సంబంధించి ఏకాదశ వ్రతం చేసుకోవడం, ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా లక్ష్మీనారాయణకు సంబంధించినటువంటి అష్టోత్తరాలు చదువుకోవడం, రోజు విష్ణు సహస్రనామం వినడం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అని రాయడం కానీ, తర్వాత బుధవారం పూట ఎవరికైనా పేదవాళ్ళకి చక్కగా భోజనం పెట్టడం, చక్కగా పిలిచి భోజనం పెట్టడం, విస్తరేసి భోజనం పెట్టడం. అలా కుదరని పక్షంలో కనీసం ఒక 5గురికైనా సరే భోజనాలు పట్టుకెళ్ళి పంచడం. అలా చేసినట్లయితే అద్భుతమైనటువంటి పరిణామాలు మంచిగా మారిపోతాయి.
రావచ్చు మిథున రాశి.
ఆశ్చర్యంగా వీళ్ళకి సక్సెస్ రేటు పెరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా మిథున రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.